బిల్కిస్ బానో కేసులో సుప్రీంకోర్టు ఇవాళ ఒక మంచి తీర్పు ఇచ్చిందండి. బిల్కిస్ బానో అనే మహిళని రేప్ చేసిన 11 మంది దోషుల్ని శిక్షాకాలానికి ముందే రిలీజ్ చేయడం చెల్లదు అని చెప్పి చెప్పింది. వీళ్ళందరినీ మళ్ళీ జైల్లో పెట్టండి అని చెప్పి ఆదేశించింది. 2002లో గుజరాత్లో అల్లర్లు జరిగిన విషయం తెలిసిందే అందరికీ. గోధ్రా ఘటన తర్వాత జరిగిన ఈ అల్లర్లలో వేల మంది ముస్లింలు ఊచకోతకు గురయ్యారండి. ఈ ఊచకోత జరుగుతూ ఉంటే అప్పటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు అప్పట్లో, చూసి చూడనట్టు ఆ ప్రభుత్వం ఉన్నది అని చెప్పి చివరికి నిందితుల్ని కూడా కాపాడింది అని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆరోపణలు ఉన్నాయి. అప్పుడు జరిగిన ఘటనలోనే బిల్కిస్ బానో అనే మహిళని 11 మంది మానభంగం చేశారు. అప్పుడు ఆవిడ గర్భవతిగా ఉంది. ఆమె 3 ఏళ్ల కూతురుతో పాటు ఆమె బంధువర్గం మొత్తం 14 మందిని ఈ దుండగులు చంపేశారు. వీళ్ళ మీద దాఖలైన కేసులో విచారణ సరిగ్గా జరగడం లేదు అని చెప్పి బిల్కిస్ బానో అప్పట్లో సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అహ్మదాబాద్లో జరుగుతోంది ఈ కేసు విచారణ. అప్పుడు సుప్రీంకోర్టు ఈ విచారణని మహారాష్ట్రకు బదిలీ చేసింది. అది జరిగింది 2004లో. మహారాష్ట్ర ప్రత్యేక కోర్టు ఈ 11 మందిని దోషులుగా నిర్ధారించిందండి. నిర్ధారించి 2008లో జరిగింది ఇది. వాళ్ళకి జీవిత ఖైదు అంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ వేసింది. ఆ తర్వాత 2014లో బీజేపీ ప్రభుత్వం వచ్చింది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఇదిగో వీళ్ళకి జైల్లో ఉన్నటువంటి వీళ్ళకి క్షమాభిక్ష పెట్టి ముందుగానే రిలీజ్ చేయడానికి ప్రయత్నాలు చాలా జరిగినాయి. మా శిక్షాకాలాన్ని తగ్గించండి అని చెప్పి గుజరాత్ ప్రభుత్వానికి వీళ్ళు విన్నపం చేసుకున్నారు. చేసుకొని మేము ఇట్లా పిటిషన్ పెట్టుకున్నాము గుజరాత్ ప్రభుత్వానికి, కాబట్టి గుజరాత్ ప్రభుత్వం ఈ పిటిషన్ని పరిశీలించేలాగా మీరు ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి కోరుతూ ఈ దోషుల్లో ఒకళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారండి. సుప్రీంకోర్టు ఈ మేరకు ఆదేశాలు ఇచ్చింది. ఏంటి? ఈ పిటిషన్ మీరు పరిశీలించండి అని చెప్పి గుజరాత్ ప్రభుత్వానికి. వెంటనే గుజరాత్ ప్రభుత్వం ఈ 11 మందిని విడుదల చేస్తూ ఒక నిర్ణయం తీసుకుంది. ఆ వెంటనే ఈ 11 మందిని 2022 ఆగస్టు 16 నాడు, తీర్పేమో 15 నాడు వచ్చింది, ఆగస్టు 16 నాడు గుజరాత్ ప్రభుత్వం విడుదల చేసింది. ఇన్ని దుర్మార్గాలకు ఒడిగట్టిన వాళ్ళని ఇట్లా ముందే రిలీజ్ చేయడాన్ని దేశంలో చాలామంది వ్యతిరేకించారు సహజంగానే. ఇది అన్యాయం అని చెప్పి బిల్కిస్ బానో సుప్రీంకోర్టుని ఆశ్రయించింది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ కేసులో తీర్పిచ్చిందండి ఇవాళ. ఇట్లా ముందే రిలీజ్ చేసేటువంటి అధికారం గుజరాత్ ప్రభుత్వానికి లేదు అని చెప్పి సుప్రీంకోర్టు ప్రకటించింది ఇవాళ. ఈ కేసును విచారించి శిక్ష వేసింది మహారాష్ట్ర కోర్టు అయినప్పుడు ముందే విడుదల చేసేటువంటి అధికారం కూడా మహారాష్ట్ర ప్రభుత్వానికే ఉంటుంది, గుజరాత్ ప్రభుత్వానికి ఆ అధికారం ఉండదు అని చెప్పి సుప్రీంకోర్టు వాళ్ళ తీర్పులో చెప్పింది. అసలు పిటిషనర్ మాకు ఈ విషయాన్ని చెప్పకుండా దాచాడు. ఏంటి? గుజరాత్ ప్రభుత్వానికి అధికారం లేదు, మహారాష్ట్ర ప్రభుత్వానికే ఉన్నది. ఎందుకంటే మహారాష్ట్ర ప్రభుత్వమే మహారాష్ట్రలో ఉన్నటువంటి కోర్టే ఈ కేసును విచారించి శిక్ష విధించింది అనే విషయాన్ని పిటిషనర్ దాచాడు.
చివరికి gujarat ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని మా దృష్టికి తీసుకురాలేదు, ఇది కోర్టుని తప్పుదోవ పట్టించటమే, అందువల్ల విడుదలైనటువంటి ఈ 11 మంది వెంటనే లొంగిపోవాలి, వారిని gujarat ప్రభుత్వం తిరిగి జైలుకు పంపించాలి అని చెప్పి సుప్రీంకోర్టు వారు ఆదేశించారండి. వాళ్ళు gujarat అల్లర్ల కేసుల్లో చాలా వాటిల్లో బాధితులకి న్యాయం జరగల. అది కాకుండా ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వ విధానాలకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పులు ఉంటున్నాయి అనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయండి. ఈ నేపథ్యంలో ఇప్పుడు బిల్కిస్ బానో కేసులో సుప్రీంకోర్టు ఇటువంటి తీర్పు రావడాన్ని స్వాగతించాలి.